మహాభారతం తెలుగులో ఎపిసోడ్ 5.
కురువంశోద్ధరణ. విచిత్రవీరుడు వివాహం జరిగిన నాటి నుండి అంబిక అంబాలకలతోనే కాలం గడుపుతుండేవాడు. అతికాముకుడు కావటం వల్ల రోగపీడితుడై సంతానహీనుడై పెళ్లి జరిగిన 7 సంవత్సరాలకే దేహాన్ని త్యజించాడు. సత్యవతీదేవి గుండెలు బాదుకొంటూ ఏడ్చింది. పుట్టిన ఇద్దరు కొడుకులు మృత్యువు పాలయ్యారు. ఏమిటి దుర్విధి అని కన్నీరుమున్నీరుగా విలపించింది. విచిత్రవీరుని భౌతికకాయానికి అంత్యక్రియలు జరిపించాడు భీష్ముడు. తాను ఎత్తుకొని ఆడించిన ఇద్దరు తమ్ముళ్ళు తన చేతుల మీదగానే తరలిపోవటం భీష్ముడిని ఎంతగానో బాధించింది. కొన్ని రోజుల వరకు హస్తినాపురపు అంతఃపురంలో మౌనమే రాజ్యం చేసింది. విచిత్రవీరుని మరణం అందరినీ కృంగదీసింది. ఈ హస్తినాపుర సామ్రాజ్యానికి వారసుడెవరు? మంత్రి సామంత దండనాయకులకే కాదు, ఈ ప్రశ్న ప్రజల్ని కూడా అయోమయంలో పడేసింది. అందరికన్నా ఈ విషయంలో బాధపడింది సత్యవతే. తనవల్లనే భీష్మునికి అన్యాయం జరిగింది. తనేగనుక కురు వంశలో కాలు పెట్టకపోతే హస్తిన రాజ్యానికి భీష్ముని పరిపాలన దొరికేది. భీష్మునంతటి మహోన్నతుడు ఒంటరిగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తుండానికి తానేగదా కారణం. దుర్బుద్ధితో తన తండ్రి భీష్మునికి చేసిన అన్యాయమే తన పిల్లల్ని పొట్టన పెట్టుకుంది. కురువంశం తనవల్లనే ఆగపోనున్నదా? వీల్లేదు. ఈ విధంగా జరుగరాదు. వెంటనే భీష్ముని మందిరానికి బయలుదేరింది సత్యవతీదేవి. తల్లిని చూచి దిగ్గునలేచి నిల్చున్నాడు భీష్ముడు. పాదాభివందనం చేసి, ఏమిటమ్మా, కబురంపితే నేనే వచ్చేవాడ్ని కదా అంటూ సత్యవతిని ఉచితాసనం మీద కూర్చోపెట్టాడు. సద్గుణమూర్తి అయిన భీష్ముని గురించి మనసులోనే ఆలోచిస్తూ ఉంది ఆమె. ఇంతటి వినయమూర్తికా నావల్ల అపకారం జరిగింది. నవమాసాలు కాదు నూరేళ్లు గర్భంలో దాచుకొని కన్నా తానింతటి సద్గుణమూర్తికి జన్మనిచ్చి హస్తినాపుర సామ్రాజ్యానికి ఇవ్వగలదా? ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు? సత్యవతి ఆలోచనల నుండి తేరుకుని ఉలిక్కపడింది. ఆలోచించుకోవటం కంటే నాకు మిగిలింది ఇంకేముంది? నాన్నగార్ని పోగొట్టుకొన్నాను. పుట్టిన ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకొన్నాను. నా జాతకం మంచిది కాదు నాయనా. విధినియమాన్ని అనుసరించగలమేగాని ఎదిరించలేం. కురువంశం ఇంతటితో ఆగపోవలసిందేనా భీష్మ? కురువంశ రక్తసంబంధీకుడవైన నీకు నీ వంశపు రక్షణ బాధ్యత లేదా? అదేటమ్మా అలా అంటున్నావు? అవును నాయనా, ఈ వంశోన్నతికి నీకు సంబంధం లేదా? నన్నేం చేయమంటావో చెప్పమ్మా. ఈ కురువశానికి మిగిలిన ఆశాజ్యోతివి నీవు. నా మాటమీద నీకు గౌరవముంటే ఆగపోయింది సత్యవతి. చెప్పమ్మా, ఆగావేం? నీవు పెళ్లి చేసుకోవలసిందే భీష్మ. అదెలా సాధ్యమమ్మా? అలా కాని పక్షంలో వంశాభివృద్ధి కోసం ఆపద్ధర్మంగా నీ మరదళ్ళు అంబక అంబాలకలకు పుత్రదానం చేయి. ఇది తప్పు కాదు. పురాణవేద ధర్మ సమ్మతం.
తల్లిగా నా ఆజ్ఞ ఇది. కురువంశోద్ధరణ కోసం నీ నియమాన్ని సడలించుకోక తప్పదు. అమ్మా, అకళంక బ్రహ్మచర్యాన్ని వ్రతంగా పాలిస్తున్న నన్ను క్షోభపెట్టకమ్మా. నన్ను నియమ భ్రష్టుడ్ని చేయకమ్మా, తల్లిచేతులు పట్టుకుని దీనంగా అన్నాడు భీష్ముడు. అయితే కురువంశం అంతరించవలసిందేనా? తల్లి, ధర్మవిధులైన పండితుల్ని పిలిపించి ఆలోచించాను. ఆర్యధర్మ సమ్మతమైన మార్గం ఒకటుంది. పాపరహితుడు, మహాజ్ఞాని అయిన కర్మబ్రాహ్మణ సంపర్కంతో పతివిహీనులైన స్త్రీలు వంశోద్ధరణ కోసం పుత్రుల్ని పొందవచ్చు. ఇది ధర్మసమ్మతం అంటూ ఎన్నో ఉదాహరణలు చెప్పాడు భీష్ముడు. సత్యవతీదేవి ఆలోచన మగ్నురాలైంది. నాయన భీష్మ, నీవు నాకు పుత్రుడవే కాదు, తండ్రి వంటివాడవు. ఎవరికీ తెలియని రహస్యం నీకు చెబుతున్నాను అంటూ పరాశర వృత్తాంతాన్ని, వ్యాసుని పుట్టుకను వివరించి చెప్పింది. వేదవ్యాస మహర్షిని మనసులో ధ్యానించింది. వెంటనే వ్యాస మహర్షి దర్శనమిచ్చాడు. తల్లికి నమస్కరించాడు. ఎన్నో సంవత్సరాలకు కన్నకొడుకును చూచిన సత్యవతి కుమారుని గుండెలకు హత్తుకొంది. తేజోసంపన్ను డైన వ్యాసమహర్షికి భీష్ముడు నమస్కరించి ఆదరించి గౌరవించాడు. వ్యాసునికి సత్యవతి విషయమంతా వివరించి చెప్పింది. సావధానంగా విన్నాడు వ్యాసమహర్షి. అమ్మా, కురువంశ సముద్ధరణకు నీవనుభవిస్తున్న తపనను నేను అర్థం చేసుకున్నాను. నీ కోడళ్ళు అంబక అంబాలకలకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను. నియమంతో ఒక సంవత్సరం ఈ వ్రతాన్ని ఆచరించి పరిశుద్ధులైన తరువాత వారిద్దరికీ పుత్రప్రాప్తి నా వల్ల కలుగుతుంది. గుణవంతులు ధర్మవిధులైన పుత్రులు పుట్టి కురువంశాన్ని ఉద్ధరిస్తారు. కాదు కుమారా, నావల్లనే కురువంశానికి ఆపద వచ్చిందని అనుదినము బాధపడుతున్నాను. ఇంకా సంవత్సరకాలం ఈ బాధను ఇలాగే భరించలేను అన్నది సత్యవతీదేవి దిగులుగా ఆతృతగా. వ్యాసుడు, సరేనమ్మా, నీ కోరిక ప్రకారమే జరుగుతుంది అన్నాడు. ఋతుస్నాతలై ఉన్న అంబక అంబాలకలకు విషయమంతా చెప్పింది సత్యవతి. ఇష్టం లేకున్న వంశరక్షణ కోసం అంగీకరించారు ఇద్దరు. ఆనాటి రాత్రి వ్యాసమహర్షి అంబికా శయనమందిరానికి వెళ్లాడు. జడలు కట్టిన వెంట్రుకలు, నల్లని దేహము, మెడలో పూసలు, శరీమంతా బూడిద ఇవన్నీ చూచిన అంబక జుగుప్సతో కళ్ళు మూసుకొన్నది. మరురోజు రాత్రికి అంబాలికామందిరానికి వెళ్లాడు. శరీరం నిండా అంటివున్న బూడిదను, వ్యాసుని వేషధారణను చూచి భయంతో పారిపోయింది అంబాలిక. వ్యాస మహర్షి తల్లి సత్యవతిని కలుసుకొని తపోవనానికి వెళ్లటానికి అనుమతి కోరాడు. ఉత్తమ సంతానాన్నే ప్రసాదించావు కదా నాయనా. అమ్మా, నన్ను చూచి అంబిక భయంతో కళ్ళు మూసుకుంది. ఆ కారణంచేత అంబకకు అంధుడైన పుత్రుడు పుడతాడు. అంబాలిక నారూపం చూసి భయంతో రక్తవిహీనయే పాలిపోయింది. ఆమెకు పాండురోగం కలవాడు జన్మిస్తాడు. ఏ విధంగా జన్మించినా కురువంశాన్ని నిలుపుతారు. సత్యవతి బాధపడింది. అంధుడు, పాండురోగ అయిన మనుమళ్లను ప్రసాదించావా పరమాత్మా?
అనుకుంటూ వ్యాసమహర్షిని సాగనంపింది. ఒక శుభముహూర్తంలో అంబక గుడ్డివాడైన ధృతరాష్ట్రుడిని కన్నది. అంబాలిక తెల్లని దేహంతో పాండువ్యాధగల పాండురాజును కన్నది. అంగవికలుడు రోగిష్టి మనుమళ్లను చూచి బాధపడింది సత్యవతి. తరువాత సత్యవతి మరలా వ్యాసుని రప్పించింది. అంబకకు జాత్యంధుడైన పుత్రుడు పుట్టాడు. కాబట్టి ఆమె ద్వారా మరలా ఇంకొక పుత్రుడిని ప్రసాదించవలసిందిగా కోరింది. తల్లిమాటకు కట్టుబడి సరేనన్నాడు వ్యాసుడు. అంబకను మరలా సిద్ధం చేసింది సత్యవతి. అందచందాలకు మాత్రమే విలువనిచ్చే అంబక సత్యవతికి తెలియకుండా దేహదారుఢ్యంలో తనలాగే ఉండే ఒకదాసిని సిద్ధంచేసి తన ఆభరణాలతో అలంకరించి శయనమందిరానికి పంపింది. వ్యాసుని మీద భక్తిగల ఆ దాసి ఈ అవకాశం తనకు దొరికిన అదృష్టంగా భావించి వ్యాసమహర్షిని ఎంతగానో గౌరవించి పూజించింది. వ్యాసుడు ఆ దాసికి పుత్రదానం చేసి వెళ్ళాడు. మాండవ్యముని శాపకారణంగా మానవ జన్మనెత్తవలసిన యమధర్మరాజు అంశతో పుత్రుడు పుట్టాడు. ఆ పుట్టిన బిడ్డకు విదురుడు అని పేరు పెట్టారు. అంబక పుత్రుడు ధృతరాష్ట్రుడు, అంబాలిక పుత్రుడు పాండురాజు. విషయం తెలిసిన సత్యవతి అదృష్టమింతేనని భావించి ముగ్గురు బిడ్డల్ని సమప్రేమతో పెంచుతూ ఉంది. ధృతరాష్ట్ర పాండురాజ విదురులు పెరిగా పెద్దవారై చదువుకుంటున్నారు. నానమ్మ సత్యవతీదేవి సంరక్షణలో భీష్ముని పర్యవేక్షణలో బాల్యాన్ని దాటి యౌవనంలోకి అడుగు పెట్టారు. ధృతరాష్ట్రుడు మహాబలవంతుడయ్యాడు. రాయినైనా చేతితో గ్రుద్ది పిండి చేసేవాడు. అంధుడు కావటం వల్ల అస్త్రవిద్యలు నేర్పలేదు. పాండురాజు అస్త్రవిద్యలోనూ శస్త్రవిద్యలోనూ మంచి నిపుణుడయ్యాడు. రథయుద్ధంలో మంచి వీరుడయ్యాడు. విదురుడు మాత్రం యుద్ధవిద్యలకు దూరంగా ఉంటుండేవాడు. సమస్త ధర్మశాస్త్రాలను రాజధర్మాలను క్షుణ్ణంగా అభ్యసించి పండితుడయ్యాడు. అప్పటివరకు హస్తినాపుర సామ్రాజ్య రక్షణాభారం భీష్ముడే వహించాడు. కుంతీదేవి యాదవరాజైన శూరసేనునికి ఇద్దరు సంతానం. పెద్దవాడు కొడుకు, పేరు వసుదేవుడు, రెండవది కూతురు, పేరు పృథాదేవి. శూరసేనుని మేనత్త కొడుకైన కుంతిభోజుడు సంతానంలేక శూరసేనుని కుమార్తె అయిన పృథాదేవిని దత్తు తీసుకున్నాడు. కుంతిభోజుని కుమార్తె అయింది కాబట్టి పృథాదేవిని అందరూ కుంతికుమారి అని పిలుస్తుండేవారు. కుంతిభోజుడు మునిజనప్రియుడు కావటంచేత అతని అంతఃపురానికి ఎప్పుడూ మునులు మహర్షులు వస్తుండేవారు. వారి సేవలకు కుంతి కుమారిని నియమించాడు కుంతిభోజుడు. ఒకనాడు కుంతిభోజుడు ఇంటలేని సమయాన దుర్వాస మహాముని అతిథిగా వచ్చాడు. వచ్చిన మహర్షిని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదుల్ని సమర్పించి స్నానానంతరం పూజాద్రవ్యాల్ని సమకూర్చి సంతుష్ట భోజనుడిని చేసి విశ్రమింపచేసింది కుంతికుమారి. కుంతి సేవలకు మహదానందభరితుడైన దుర్వాసమహర్షి పుత్రికా వాత్సల్యంతో దగ్గరకు పిలిచి ఒక దివ్యమంత్రాన్ని ఉపదేశించాడు. కుమారి, ఈ మంత్రాన్ని పఠించి ఎవరిని తలచుకుంటావో వారు వచ్చి నీకు పుత్రదానం చేస్తారు. స్త్రీకి మాతృత్వాన్ని మించినవరం మరొకటి లేదు. ఈ మంత్రం మహాప్రభావం కలది. జాగ్రత్త సుమా అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత సంధ్యాసమయాన గంగానదికి వెళ్ళింది కుంతీకుమారి. గంగానదిలోని గాలితరంగాల మీద జిల్లుజిల్లుమంటూ ప్రతిఫలిస్తున్నాడు సూర్యుడు. పక్షుల కలకిలా రావాలతో ప్రకృతి సంగీత స్వరాలు పలుకుతున్నట్టుగా ఉంది. వికసించిన పూలవాసనలతో సంధ్యాకాంత సరాగాలు పోతూ ఉంది. మోహనమైన ప్రకృతిని చూస్తూ పరవశించే సమయాన విచ్చిన ముద్దబంతిలా కనిపించాడు సూర్యుడు. సరిగ్గా అదే సమయాన కుంతికొక ఆలోచన వచ్చింది. దుర్వాస మహాముని ఉపదేశించిన మంత్ర ప్రభావాన్ని పరీక్షించి చూడాలనుకుంది. అనంతాకాశంలోని సూర్యుడు తన దగ్గరకు వస్తాడో లేదో చూద్దామనుకుంది కుంతీకుమారి. గంగలో దిగే కాళ్ళు చేతుల్ని కడుక్కుంది. సూర్యభగవానుడిని మనసులో తలంచుతూ దుర్వాస మహామంత్రాన్ని జపించింది. అంతే, సూర్యభగవానుడు అనురసారథే వచ్చి కుంతీకుమారి ముందు నిలబడ్డాడు. బంగారు రంగుగల దేహంతో మోహితుడై నిల్చున్న సూర్యుడిని చూచి పరుగెత్తిపోబోతుండగా, పృథా, సంతానార్థివై నన్ను ఆహ్వానించావు. నీ కోరికను సఫలం చేయటానికి వచ్చాను అన్నాడు సూర్యుడు. సూర్యదేవా, నేనింకా కన్యను. నాకు సంతానమేమిటి? దుర్వాస మహాముని మంత్రాన్ని పరీక్షించి చూడాలనిపించి మంత్రాన్ని జపించానంతే. దయచేసి తిరిగి వెళ్ళిపో అంటూ నమస్కరించింది. అదెలా సాధ్యం అన్నాడు దినకరుడు. చైతన్యమూర్తి, నేను కన్యను, అబలను, అవివాహితను. తెలియక చేసిన అపరాధాన్ని మన్నించి మరలి వెళ్ళు. పృథా, తెలియకముట్టినా తెలిసిముట్టినా నిప్పు కాలుతుంది. ప్రభావపూరితమైన మంత్రబలం వల్ల నేను తిరిగ వెళ్ళటానికి వీలులేదు. నీ కర్మ ఫలితాన్ని నీవనుభవించవలసిందే. తరువాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి.